ॐ गणपताये कार्तिकेयाये विक्रमायाये कृष्ण परमात्मा जटाधराये विश्वनाथाये धूं दुर्गदेवीये नमः।
Geetika Ramachandra పీఠానికి నా యొక్క ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా Geetika Ramachandra TV ప్రేక్షకులకు నా యొక్క శుభాభివందనలు. ఈరోజు చర్చించుకునే అంశం ఏంటంటే, చాలామంది యువత, పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు అందరూ కూడా సినిమా రంగానికి రావాలి, సినిమా రంగంలో విజయం సాధించాలంటే ఏం చేయాలి అనేది చాలామంది అనుకుంటున్నారు. సినిమా రంగం అనేది అన్ని జాతకులకు కలిసి రాదు. ఒకవేళ కలిసి రాకపోయినా కలిసి రావాలని ఆలోచన ఉన్నట్లయితే వారు ఫస్ట్ చేసుకోవాల్సిన పని ఏంటంటే వారి యొక్క నామాన్ని కరెక్షన్ చేసుకోవాలి. అంటే సినీ రంగానికి లక్ష్మీదేవి అధిపతి, అదేవిధంగా సినిమా రంగాన్ని శాసించేది శుక్రుడు. అంటే ఈ సినిమా రంగంలో శుక్ర జాతకులు బాగా రాణిస్తారు. జాతక చక్రంలో శుక్రుని యోగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు సినీ పరిశ్రమను వేలతారు. ఆ సినీ పరిశ్రమను వేలాలంటే శుక్ర జాతకులై ఉండాలి, శుక్ర బలం ఉండాలి. అందువల్ల నేను చెప్పే అంశం ఏంటంటే, ఈ రామచంద్ర సిద్ధాంతం చెప్పే అంశం ఏంటంటే, మీరు కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు మమ్మల్ని సంప్రదించండి. మీ ఫస్ట్ నేమ్ కరెక్షన్ చేస్తాము. ఆ నేమ్ కరెక్షన్ వల్ల మీరు సినిమా రంగంలో రాణిస్తారు. మొదటి పాయింట్. నెక్స్ట్ రెండో పాయింట్ ఏంటంటే, సినిమా రంగానికి వస్తారు చాలామంది, ముప్పై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కష్టపడితేనే ఉంటారు. వాళ్ళకి ఎదుగు బొదుగే ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళకి ఆ సినీ రంగంలో కలిసి రావాలంటే శుక్రబలం లేక. ఆ శుక్రబలం కోసం వీరు ఏం చేయాలంటే సరైన సిద్ధాంతిని ఎన్నుకొని, సరైన మార్గాన్ని చూసుకొని, సరైన పేరు కరెక్షన్ చేసుకొని, ఆ సరైన సినిమా టైటిల్స్. కొందరు నిర్మాతలు ఉంటారు, పది సినిమాలు తీసినా సరే హిట్ అవ్వదు. కొందరు డైరెక్టర్స్ ఉంటారు, పది సినిమాలు తీసినా హిట్ సినిమా అవ్వదు. ఎందుకంటే ఆ డైరెక్టర్ యొక్క జాతక బలానికి పెట్టే పేరు తారాబలం కుదరకపోతే సినిమా ఫ్లాప్ అవుద్ది. ఆ సినిమాలు చేసి సినిమా హీరో చేసే యాక్టర్కి ఇక్కడ తారాబలం అవ్వకపోయినా సినిమా అటర్ ఫ్లాప్ అవుద్ది. ఆ సినిమా హిట్ అవ్వాలంటే ఆ సినిమా హీరోకి ఆ పేరు తారాబలం కుదరాలి, ఆ డైరెక్టర్కి ఆ హీరోకి తారాబలం కుదరాలి. ఈ తారాబలాన్ని కుదిరితే కానీ సినీ ప్రపంచంలో వీళ్ళు రాణించలేరు. అయితే ఎవరైతే మమ్మల్ని సంప్రదిస్తారో సినీ రంగంలో ఎదగాలనుకునే వాళ్ళు, వారికి నామం యొక్క కరెక్షను, అంటే name correction as per numerology పరంగా నేమిస్తాం. అదేవిధంగా మీకు జాతక చక్రపరంగా దోష నివారణ చెప్తాం. జాతక చక్రంలో దోషాలున్నా సరే వీళ్ళు సినీ రంగంలో సక్సెస్ అవ్వరు. వాళ్ళ లగ్నంలో దోషం ఉన్నా, రాశిలో దోషం ఉన్నా, నక్షత్రాల ఆధిపతి యొక్క ప్ర ఆధిపత్యం సరిగ్గా లేకపోయినా సరే వీళ్ళు వీరు సినిమా రంగంలో రాణించలేరు. అయితే వీళ్ళ యొక్క లగ్న బలాన్ని కానీ, రాశ్యాత్తు బలాన్ని కానీ, నక్షత్రాత్తు బలాన్ని కానీ సరిచేస్తాం. సరిచేయటం అంటే కరెక్షన్ చేస్తాం. కరెక్షన్ అంటే అది కాదు, ఏంటంటే దేవుని పూజల వలన ఏ పూజ చేస్తే సినిమా రంగంలో రాణిస్తాం, ఏ ఏ మంత్రంతో పూజించుకుని సినిమా రంగంలో రాణిస్తాం, ఎలా మనం ప్రవర్తిస్తే సినిమా రంగంలో రాణిస్తాం, మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తే సినిమా రంగంలో రాణిస్తాం, ఇవన్నీ కూడా అన్ని రకాల యొక్క కరెక్షన్స్ ఇచ్చి మీరు సినిమా ప్రపంచంలో సూపర్ స్టార్ అవ్వడానికి మీ యొక్క ప్రయత్నం చేస్తాం. అయితే ఈ విధంగా పేరు కరెక్షన్ చేసుకున్న వాళ్ళే సినిమా రంగాన్ని వేలేరు. ఫస్ట్ మనం తీసుకున్నట్లయితే మనకి కరెక్షన్ చేసుకున్న వాళ్ళ యాక్టర్స్లో సూపర్ స్టార్ కృష్ణ గారు, ఆయన మొదటి పేరు ఘట్టమనేని శివరామకృష్ణ. అయితే శివరామకృష్ణ పేరు పనికిరాని కృష్ణ అని పేరు మార్చుకున్నాక ఆయన సూపర్ స్టార్ అయ్యారు. అదేవిధంగా శోభన్ బాబు గారు, శోభనా చలపతిరావు గారు ఆయన పేరు. ఆయన చలపతి తీసేసి శోభన్ బాబు గారు పేరు మార్చుకున్నాక ఆయన మంచి యాక్టర్గా, మంచి హీరోగా, కుటుంబ నేపథ్యం ఉన్న హీరోగా సక్సెస్ అయ్యారు. అదేవిధంగా చిరంజీవి గారు, ఆయన అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ గారు. ఆయన పేరును ఆంజనేయ స్వామి కళ్ళకు వచ్చి చిరంజీవి చిరంజీవి అని పిలిచారని చెప్పడం వల్ల ఆ చిరంజీవి అనే పేరు పెట్టుకోవడం వల్ల ఆయన తెలుగు చలన చరిత్రలో మకుటం లేని మహారాజు అయ్యాడు చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారు. అదేవిధంగా ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అసలు పేరు వచ్చేసి కళ్యాణ్ కుమార్. మొదటి సినిమా చూడండి, అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి ఆయన పేరు కె కళ్యాణ్ కుమార్ అని ఉంటుంది. తర్వాత సరైన సిద్ధాంతిని సంప్రదించి ఆయన పేరును పవన్ కళ్యాణ్గా మార్చుకున్నారు. ఆ పవన్ కళ్యాణ్ మార్చుకోవడం వల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయనకు ఒక మార్కు, గుర్తింపు, ఒక ఐకాన్ అయ్యారు. అదేవిధంగా అదే పేరుతో ఈరోజు రాజకీయ రంగంలో కూడా సక్సెస్ అయ్యాడు ఆయన. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆ నేమ్ కరెక్షన్ చేసుకోవడం వల్ల, పవన్ కళ్యాణ్ అనే పేరు మార్చుకోవడం వల్ల రాజకీయ రంగంలో కూడా సక్సెస్ అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది యాక్టర్స్ చాలామంది యాక్టర్స్ మీరు చూసుకోండి, ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది యాక్టర్స్, ఇంకా కొందరు పేరు చెప్తారు, మహేష్ బాబు మహేష్ బాబు కూడా నేమ్ కరెక్షన్ అని వచ్చింది ఆ పేరు. అదేవిధంగా మీకు నేమ్ కరెక్షన్ చేసుకున్నట్లయితే సినిమా ప్రపంచంలో మీరు తిరుగులేని సూపర్ స్టార్స్ అవుతారు. అందువల్ల తప్పకుండా ఎవరైతే సినిమా అవకాశాలు పొందాలి, సినిమా రంగంలో రాణించాలనుకుంటారో వాళ్ళు మా పీఠాన్ని మమ్మల్ని సంప్రదించినట్లయితే పేరు కరెక్షను, నేమ్ కరెక్షను ఇస్తాం, వాళ్ళు సినిమా స్టార్స్ అవుతారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, చాలామంది హీరోయిన్స్ ఎన్ని రోజులైనా సరే వాళ్ళకి విజయం రాదు.
సినిమాలో హీరోయిన్స్ అవ్వాలన్నా సరే, సినీ రంగంలో హీరోయిన్స్ అవ్వాలన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదించండి. మీకు ఒక నేమ్ కరెక్షన్ ఇస్తాం, ఆ నేమ్ మార్చుకోండి, సినిమా ఫీల్డ్లో మీరు మంచి హీరోయిన్గా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా సినీ డిస్ట్రిబ్యూటర్స్ కూడా మీరు ఏ ఆ నేమ్ కరెక్షన్ వల్ల సక్సెస్ అవుతారు. అదే సినిమా నిర్మాతలు, చాలామంది సినీ ప్రొడ్యూసర్స్ సినిమా తీసి నష్టపోతారు. ఎందుకనంటే ఆ ప్రొడ్యూసర్కి ఆ పెట్టిన టైటిల్కి సక్సెస్ రేట్ రాక ఫెయిల్ అవుతారు. అందువల్ల సినీ నిర్మాతలు సంప్రదించండి. సంప్రదించినట్లయితే వాళ్ళు సరైనటువంటి టైటిల్ ఇస్తాం, ఆ టైటిల్ నుంచి సినిమా తీసుకోండి. అక్కడి నుంచి మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ అవుతారు, మీరు బాగా రాణిస్తారు, ఆర్థికంగా బాగా సక్సెస్ అవుతారు. అదేవిధంగా సినీ దర్శకులు, కొందరు డైరెక్టర్స్ ఎన్ని సినిమాలు తీసిన హిట్ అవ్వరు, కొందరు డైరెక్టర్స్ వరుసగా హిట్ అయిపోతూ ఉంటారు. ఎగ్జాంపుల్ రాజమౌళి గారు వరుసగా హిట్ అవుతున్నారు. చాలామంది డైరెక్టర్స్ అటర్ ఫ్లాప్ ఉన్నారు, వాళ్ళ పేరు మనకు అనవసరం. అయితే ఈ ఫ్లాప్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మమ్మల్ని సంప్రదించినట్లయితే మీకు నేమ్ కరెక్షను చెప్తాం. దోషులు ఒకవేళ ఒకప్పుడు సక్సెస్ అయ్యారు డైరెక్టర్స్, ఇప్పుడు ఫెయిల్ అయ్యారు అనుకోండి, వాళ్ళకి జాతక చక్రాల దోషం వలన కూడా జాతక చక్రాల దోషం వలన కూడా వీళ్ళు ఫెయిల్ అవుతారు. ఆ జాతక చక్రాల దోషాలు తొలగిస్తాం, లగ్న బలాన్ని పెంచుతాం, రాశ్యాతి బలాన్ని పెంచుతాం. దానివల్ల మీరు మళ్ళీ రీ సక్సెస్ వస్తారు, సక్సెస్ఫుల్ మీరు డైరెక్టర్స్ కూడా వస్తారు. అదేవిధంగా సంగీత విద్వాంసులు, మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా చాలామంది మీకు రాజ్ కోటి కలిసి ఉన్నప్పుడు బాగా సక్సెస్ ఉండేది. వీళ్ళు డివైడ్ అయినాకేమైంది, ఆ పేరు బలం తగ్గిపోయి వీక్ అయ్యారు. అదేవిధంగా మ్యూజిక్లో ఎవరైతే సక్సెస్ కావాలనుకున్నారో కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించినట్లయితే మిమ్మల్ని ఆ పేరు కరెక్షన్స్ వల్ల, యోగాల వల్ల, దోష నివారణ పూజల వల్ల, జపాల వల్ల, యజ్ఞ యాగాదుల వల్ల మీరు సినీ ప్రపంచంలో రాణిస్తారు. ఎవరైతే సినిమా రంగంలో రాణించాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా మమ్మల్ని సంప్రదించాలని కోరుకుంటున్నాము. Thank you.